Hi friends, welcome to my channel. Meesho నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి, చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి క్లీనింగ్ క్లాత్స్ అండి. టెన్ పీసెస్ ఇచ్చాడండి. నాకైతే హండ్రెడ్కో ఏమో పడ్డాయండి. కానీ క్లాత్ ఏం బాగాలేదండి. నేనైతే వాష్ చేసినాక మీకు వీడియో చేసి చూపిద్దామనేసి నేను వాడిన తర్వాతే మీకు వీడియో చేస్తున్నానండి. మనం ఒకసారి కానీ గిన్నెలు కానీ తోమేస్తే మళ్ళీ సారికి ఎట్లున్నాయంటే మొత్తం పీస్ పీస్ అయిపోతుందండి. నాకైతే అస్సలు నచ్చలేదండి ఈ ప్రోడక్ట్ అయితే, ఏం బాగాలేదండి. వేరే ఐటమ్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి సోప్ రోలర్ అండి. బట్టలు వాష్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా మనం సోపుని హ్యాండ్తో పట్టుకోకుండా దీంట్లో బాక్స్లు వేసేసుకొని మనం వాష్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. మన కొంతమందికి అయితే సోప్ పడదు కదండి, ర్యాషెస్ వస్తాయి అట్లా వస్తాయి కదండి. దాని గురించి అయితే నేను తెప్పించుకున్నానండి. బాక్స్ అయితే చాలా గట్టిగా ఉందండి, చాలా బాగుందండి. చూడండి, స్ప్రింగ్ ఉంది కదండి, దాని మీద అయితే సోపు పెట్టేసేసి చూడండి, దానిపైన అది పెట్టేసి మనం చేత్తో పట్టుకోకుండా ముక్కలైనా కూడా ఏమైనా కూడా వేస్ట్ కాకుండా అవుతాయండి. నేను అందుకనేసి ఇది ఒక బాక్స్ తెప్పించుకోనండి. చాలా స్ట్రాంగ్గా ఉందండి, చాలా బాగుందండి. మనకు బాగా కూడా యూజ్ అవుతుందండి. చూడండి, అట్లా మన చేత్తో పట్టుకుని ఇట్లా పెట్టేసి చూడు, చేతులు మనకి ఏం రఫ్ కాకుండా మనకేం కాకుండా ఉంటాయనేసి తెప్పించుకున్నానండి. మీకు కూడా నచ్చినట్లయితే నేను లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోండి. బాక్స్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ మనకు వద్దనేసుకుంటే అట్లా బా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా కూడా మనకి క్లీన్గా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి కటన్ అండి. కటన్ కూడా చాలా బాగుందండి. ఇవి వచ్చేసి బుద్ధుడు ఉన్నాడండి, బుద్ధుడు బొమ్మ ఇచ్చాడండి కటన్ పైన. చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుందండి. కలర్ కూడాను చూస్తుంటే కలర్ కూడా చాలా బాగుందండి. చూడండి, మీకైతే పేస్ బాగా కనిపిస్తుందో కనిపించలేదో కానీ క్వాలిటీ కూడా బాగుందండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మిస్ చేసుకోవద్దండి. ఇది కూడాను లెంత్ కానీ వెడల్పు కూడా చాలా పెద్దగా ఉందండి. చూడండి, మనం బుద్ధుడు బొమ్మ కూడా చూడండి, చాలా క్లియర్గా బాగా ఉందండి, చాలా నీట్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీటిలో అయితే టూ కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ ఒకటి ఉంది, ఒకటేమో గ్రీన్లో ఉందండి. నాకైతే ఈ కలర్ నచ్చిందని నేను తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తుంటాను friends. Bye friends, thank you for watching.